నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి పుదీనా చట్నీ చేయబోతున్నారండి. నువ్వులు, మినప్పప్పు అన్నీ వేసి మా అత్తయ్యగా చూపించబోతున్నారండి.
ఇదిగోండి పుదీనా మగ్గిని తీసేస్తున్నాను. ఇందులోనే మళ్ళీ దేగిందామండి. ఓ రెండు టమాటీలు వేయాలండి. లాస్ట్ మగ్గింతాను టమాటీలు.
ఇదిగోండి.
ఇగోండి పచ్చిమిరపకాయలు, ఇగోండి పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు వేస్తున్నానండి ముందు. అయిగో పప్పులు గమ్మున ఏగవు కదండి, అందుకే వేసాను. ఇక పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. తర్వాత రెండు టమాటీలు కూడా మగ్గబెట్టుకుందామండి. కొంచెం లైట్గా వేగాక అప్పుడు జీలకర్ర నువ్వులు వేద్దామండి. ఎందుకంటే ఈ గమ్మున వేగిపోతాయి కదండి, అందుకండి. ఏదైనా సరే కొద్దిగా మాడిందా ఆ కూర ఏ కూర అంటే అవునండి దాన్ని టేస్ట్ పోతుందండి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలండి ఇందులోని, వేస్తున్నాను. ఇదిగోండి చిన్నపిల్లోడు ఉన్నాడు కదండి, అందుకు కొంచెం కంగారు కంగారుగా ఉంటాయి మా పనులు. చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సర్దుకోండి, ఏమనుకోకండి. ఒకసారి ఇది చెబుతామండి, ఇంకోసారి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఏం చేయమంటారు, ఆ పిల్లడు అలాగా వెనకాల వచ్చి లాగేస్తుంటాడండి ఏదో. అందుకండి ఇదిగోండి శనగపప్పు మె మినపప్పు అయితే చాలా కమ్మదనం ఉంటుందండి. ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది, మీకు ఏమి పాడవదండి. ఇదిగోండి అల్లం కూడా వేస్తున్నానండి కొద్దిగాని. ఆవాలు, జీలకర్ర, నువ్వులు వేసానండి. ధనియాల పొడి ఉంది పైనుంచి వేసి కొంచెం తీసేస్తాను లాస్ట్ నుండి. ఉంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి ఇందులోని, ఏమి ఇబ్బంది అవ్వదండి, బాగానే ఉంటుంది టేస్ట్కి. నువ్వులు మేము ఎప్పుడు సంవత్సరానికి ఒక నాలుగైదు కేజీలు నువ్వులు తెచ్చుకుంటామండి. రెండు మూడు కేజీలు తెస్తామండి. మళ్ళీ చల్లగా రెండు మూడు కేజీలు కడిగేసి ఎండబెట్టుకోండి. ఇసుక ఏదన్నా ఉంటే పోతుందండి నువ్వుల్లోని. జల్లెట్లో పోసేస్తే నువ్వులు దేవేసినట్టు అవుతాయి కదండి. దాన్ని ఎండలో పోసేస్తే సంవత్సరం అంతా ఏ ఉండలు కాలితే ఆ ఉండలు చేసుకోవచ్చండి. అందుకే మేము ఎందులో అయినా నువ్వులు ఈజీగా గమ్ముని వేస్తామండి. మంచిది అంటున్నారు కాబట్టి ఇడ్లీలో వాటిలో కూడా తినేయచ్చండి. మన ఆరోగ్యం మంచిది అన్నది ఏదైనా సరే దాన్ని ఇదిగా అవ్వకుండా తినాలండి. ఇది అయిపోయాక రెండు టమాటీలు మగ్గ పెడతానండి. అప్పుడు పచ్చడి మిక్సీ పట్టేస్తే వేడి వేడి అన్నంలో వేడి వేడి నెయ్యి. ఇంకా అన్నం కూడా పెట్టుకోలేదు, బియ్యం ఇంకా పెట్టలేదండి.
అదిగోండి చాలా వరకు మగ్గిపోయినాయండి. చూసారు కదండి, నూనె కొంచెం ఎక్కువే పట్టిందండి. దగ్గరుండి గిన్నె అంత చేసుకుంటే తక్కువైనా చేసుకోవచ్చండి. నేను అంత నూనె వేయమని నేను చెప్పనండి ఎవరికి. ఇదిగోండి తీసేస్తున్నాను. ఇందులోని మిగిలిన దాంట్లో నూనెలోనేమో టమాటాలు వేసి మగ్గబెట్టేద్దామండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువే అండి, దీనికి టైం పట్టింది అదండి ప్రాసెస్ అంటే.
ఇదిగోండి తీసాం కదండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందామండి. ఇది కూడా దగ్గరగా మగ్గించేసుకుందాము. అప్పుడు మిక్సీ పెట్టుకుందామండి.
వేగించేసి రెండు పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకుందామండి. ధనియాల పొడి మీదండి, ఇందాక వేయలేదు కదండి, అందుకే ఎల్లు ఏంటంటారు ఎల్లుల్లిపాయలు నేను ఎక్కువ వాడతానండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు మనకి బ్లడ్ని పలసగా ఉంచుతుందండి, చిక్కబడకూడదు కదండి ఎప్పుడు రక్తం. అందుకని మనం ట్యాబ్లెట్లు ఎందుకంటే తింటాం ఎల్లుల్లిపాయ ట్యాబ్లెట్లు ఈ విధంగా మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది. మీరు కూడా నీళ్ళు ఎక్కువ తాగండి. ఇదిగోండి ఇది మనకి ఆ విధంగా పనికొత్తానికి ఎల్లుల్లి గుళ్ళు ఎక్కువ వేసానండి. మినపప్పు, నువ్వులు, శనగపప్పు అన్నీ వేసానండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వాడితే మంచిదండి. నీళ్ళు కూడా ఎక్కువ తాగితే మన బ్లడ్ పలసన అవుతుందండి. చింతపండు వేస్తున్నానండి. అల్లం ముక్క వేస్తాను కదా, నాకు చూసారు కదండి. నేనేమంటున్నాను పలసన. అదిగోండి చింతపండు వేసాను. ఇప్పుడు రుబ్బుకుందామండి.
ఇదిగోండి టమాటాలు కూడా వేసేసారు మా అత్తయ్య. కొంచెం మిక్సీ పెట్టుకుని అప్పుడు టమాటాలు వేసాము.
ఇదిగోండి కొద్దిగా నీళ్ళు వేస్తాను. ఇదిగోండి కొద్దిగా ఇది నీళ్ళు చొక్కలు వేస్తున్నాను, అసలు నీళ్ళు వేయలేదండి ఇప్పుడు వరకుని. అదిగోండి వేసాను. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి. హోటల్లో వేసానంటే నాకు గుర్తులేదు, కొద్దిగా వేస్తున్నాను అందుకండి. చాలా పచ్చి చూసి వేసుకుందామండి. ఇయ్యే ఇయ్యే ముందు గుర్తెట్టుకోవాల్సినవి అండి. ఉప్పు వేసేమా లేదా, ఎక్కువైతే మళ్ళీ తినలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు, బయట తీసేయండి.
ఇదిగోండి పుదీనా చట్నీ ఇంకా అయిపోయింది. ఇదిగోండి మీకే కాదండి, సాయంత్రం మాకు ఇదిగోండి అత్తయ్య శనగలు వేపుతారు. ఇదిగోండి దొండకాయ ఫ్రై కూడా చేసేసారు మాకు. ఇవాళ మధ్యాహ్నం శుభ్రంగా తినేయడమే. ఇదిగోండి పుదీనా చట్నీ. మీరు కూడా సేమ్ మా అత్తయ్య ఎలా చెప్పారో అలాగే చేసి ఎలా వచ్చిందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి దయచేసి. ఎవరికైనా కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. పుదీనా పచ్చడికి చేసాం కదండి. ఇగో ఎల్లిపాయలు గుళ్ళు వేసానండి, తినటానికి బాగుంటుందని.
బాగుంటే వెంటనే మంచిదేనండి, సీదా డైరెక్ట్ చెబుతున్నాను మీకు, ఏదో చెప్పి ఇంకా అనవసరం మీకు దాయటం అండి. నేనైతే గుళ్ళు తినాలనే అండి, పిల్లలు తొక్కలు తీస్తే పడేస్తున్నారండి, అందుకే ఇలా వేసానండి. ఖాళీగా ఉన్నప్పుడు అండి, ఖాళీ లేనప్పుడు వేయలేమండి. నలుగురు చుట్టాలు వస్తే ఇలా చేయలేమండి. ఇంటికాడ ఉంటున్నాను కాబట్టి వండుతున్నానండి. తల్లి మనసు కదండి, ఎంతైనా పిల్లల్ని బాగా ఉంచాలనుకుంటుంది ఏ తల్లి అయినా. అందుకండి ఆ కష్టంలో దెబ్బలాట్లు అన్నట్లు ఆనందం ఉంటుందండి. పిల్లలతో గొడవలు అవుతూనే ఉంటాయి చిన్న చిన్నవి, అది వేరమాట అండి. ఇదిగోండి, మీరైనా ఎవరైనా అండి సిరాకొత్త పని ఎవరైనా పిల్లలు తిడతారు. ఇదిగోండి చూసారండి, ఈ గుళ్ళు పలంగా తింటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఆవాలు కర పరపరలాడి ఎగితేనే అండి, మాడితేనే అది ఆ టేస్ట్ బయటకు వస్తుందండి. ఇదిగోండి అన్నం కూడా అయిపోతుందో పక్కనే, పచ్చడి అయిపోతే తినేయటమండి ఇంకా. ఇదిగోండి కరివేపాకు ఈ లైట్ బ్రౌన్ వచ్చినాయి చూసారండి, చూస్తానికి ఎంత బాగున్నా. ఎక్కువ కూడా ఎక్కకూడదండి. ఇదిగోండి కొంచెం పులుపు అది పడుతుందండి, ఎందుకంటే నువ్వులు అది ఎత్తే సప్పదానం వస్తుంది కదండి, అందుకు పులుపు కారం పడుతుందండి. ఇదిగోండి మన పచ్చడి ఆఖరిగా ఫైనల్ తయారైందండి. పచ్చడి చూసారు కదండి, చూడటానికి అయితే బాగుందండి, తినటానికి కూడా బాగుందండి, రుచిగా ఉంది, కమ్మగా ఉందండి. ఇదిగోండి పచ్చడి తాలింపు అయితే వేసుకున్నామండి. నేను చెప్పబోయేది ఒకటే అండి, శనగపప్పు వేయకపోతేనే బాగుంటుందండి. కానీ మా ఊళ్ళందరూ శనగపప్పు వేసి చేసుకోవాలి, శనగపప్పు అంటారు. మీరు వేసి చేసుకుంటే మినపప్పు నువ్వులు వేయండి, బాగా చాలా కమ్మగా వస్తుందండి. ఇదిగోండి వంట అయిపోయింది, ఇంకా సాయంత్రం ఏ పని లేదు, గ్యాస్ అది తుడుచుకున్నామండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకుని గమ్మున పని కంప్లీట్ చేసుకుని రెస్ట్ తీసుకోండి, ఇంకా సాయంత్రం ఏ పని ఉండదు. అందుకండి సాయంత్రం వంటిల్లు శుభ్రం చేసుకుంటే పొద్దున మన వంట ఈజీగా అవుతుందండి, మనకి మంచిదండి, శుద్ధి కూడా అండి. ఇప్పుడు ఎడం చేకి కుడి చేకి తేడా లేదండి, అందుకని ఏంటి పాసింటికి మన దానికి తేడా ఉంటుందండి. అది నేను చెప్తాను. రాత్రి అంతా ఒక్కసారి ఇదిగోండి సర్పేసి శుభ్రం తుడిసాను, మా పొయ్యి ఇదిగోండి, ఇంక రేపు పొద్దున వరకు పని లేదండి. ఏదో సాయంత్రం కొంచెం అన్నం వండేస్తాం, రెండు కూరలు వండేసాం, అయిపోయిందండి. అదేవిధంగా మీరు కూడా శుభ్రం ఉంటేనే అండి మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మొన్న నేను చెప్పాను చూడండి, శ్రావణ శుక్రవారం అది మీరు చూ చూడని వాళ్ళు అయితే చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే ఫస్ట్ పొద్దున్న లెగుతుండగా ఎడమేంపు వెనకాలెంపు తలుపు తీయాలండి.
పది నిమిషాలకి అప్పుడు ఈ దింపు తలుపు, వెనకాల లేకపోతే బాల్కనీ తలుపు తీయండి. పది నిమిషాల తర్వాత ఈ తలుపు తీస్తే వెనక తలుపు నుంచి దరిద్ర దేవత వెళ్ళిపోతే ముందు తలుపు నుంచి లక్ష్మీదేవి వస్తుంది. ఇది నేను కల్పితం కాదండి. నేను శ్రావణ శుక్రవారం నాడు చెప్పానంటే అది పవిత్రమైన పూజ అండి, అలా చెప్పడానికి అసలు లేదండి. నేను ఒక్కొక్కళ్ళు చెప్తుంటే విన్నానండి. ఆ వినిన తర్వాత ఏంటి ఇంత రాంగ్ చెప్తున్నారా అనేసి నేను మీకు చెప్పదలుచుకున్నాను, అయితే నేను చెప్పబోతుందండి. పసుపు రాయటం కానించి అవన్నీ కూడా ఒక రూల్ ఉంటాయండి. తెలిసి తెలియక చేస్తే దానికి దేవుడు మాఫ్ చేస్తాడండి, ఏం పర్వాలేదండి. ఇదిగోండి, ఈ విధంగా మీరు పచ్చడి చేసుకోండి. కొంచెం ఎక్కువే చెప్పేసాను నేను.